ఒక సాత్వికమైన వ్యక్తి జ్ఞానాన్ని తీసుకుంటే అది సుగంధాన్ని వెదజల్లుతుంది ప్రపంచానికి. కనుక మన లోపల సాత్వికత అనే పాత్రత ఉంటే మనం తీసుకునే జ్ఞానము చివరి వ్యక్తి దాకా కూడా వెళ్తుంది, చివరి వ్యక్తికి కూడా మేలు చేస్తుంది. కానీ రాజనీతిక వ్యక్తులు, తామసిక వ్యక్తులు చదువుకొని అహంకారాన్ని పెంచుకొని, గర్వాన్ని పెంచుకొని స్వార్థం కోసం వాడుకుంటారు. మేము పండితులము, మేము గొప్ప వాళ్ళము, మమ్మల్ని మించిన వాళ్ళు లేరని జల్పము వితండము చేస్తుంటారు. సాత్విక వ్యక్తి ఎప్పుడు కూడా జల్పము వితండం చేయడు. అతడు సత్యవాది అవుతాడు, సత్యాన్నే వాదిస్తాడు, సత్యాన్ని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తాడు. తనను గెలిపించుకోవడం కోసం కానీ ఇతరులను ఓడించడం కోసం పనిచేయడు. న్యాయదర్శనంలో వస్తుంది జల్పము, వితండము, వాదము అని. అంటే సాత్వికమైన వ్యక్తి వాదం చేస్తాడు. వాదం అంటే సత్యాన్ని గెలిపించే ప్రయత్నం చేస్తాడు. సత్యాన్ని గెలిపించే వ్యక్తిని వాది అంటారు. ఇక తాను గెలవాలని ప్రయత్నం చేసే వ్యక్తిని జలిపి అంటారు, జల్పం చేస్తాడు అతను. ఇక ఎదుటి వ్యక్తిని ఓడించడమే అతని పని, వాడిని వితండి అంటారు, వితండము అంటారు అది. అంటే మనము చెడ్డ ఆహారం తీసుకున్నాం అనుకోండి, రాసిక తామసిక ఆహారంతోని మన శరీరాన్ని మన బుద్ధిని భ్రష్టు పట్టించామనుకోండి, మన లోపల వితండము జల్పమే ఉంటాయి, సత్యవాదం ఉండదు. సత్యవాదం రావాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. ఆ విధంగా మంచి ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత వ్యాయామం కూడా చేయాలి. వ్యాయామం ఏం చేస్తుందంటే మన లోపల తామసికాన్ని రాజసికాన్ని తగ్గిస్తుంది. వ్యాయామం లోపల వాకింగ్ చాలా మంచిది. నడక మనం విధిగా నడవాలి. మహర్షి దయానందుడు రోజు పన్నెండు కిలోమీటర్లు విధిగా మినిమంగా నడిచేది అతను. పన్నెండు కిలోమీటర్లు నడవలేకున్నా ఆరు కిలోమీటర్లు నడవాలి మనం. అంటే మనం అలా నడవడం ద్వారా మన లోపల అనారోగ్యం ఉండదు, ఆయువు పెరుగుతుంది, సాత్విక చింతన పెరుగుతుంది, తామసికము రాజసికం తగ్గిపోతాయి. నడక చేయాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మంచి ప్రొద్దున కానీ సాయంత్రం కానీ మంచి గాలి లోపల నడక కూడా చేయాలి. దానివల్ల సాత్వికత వస్తుంది. ఆహారము, వ్యాయామము, తర్వాత మంచి ధ్యానము చేయాలి, సంధ్యావందనం చేసుకోవాలి, తర్వాత స్వాధ్యాయనం చేయాలి, విధిగా స్వాధ్యాయం చేయాలి, రోజు చదువుకోవాలి, ఏదో ఒకటి ఆధ్యాత్మిక చింతన చేయాలి, ఆధ్యాత్మిక పుస్తకాల పఠనం అనేది తప్పకుండా చేయాలి. ఆ తర్వాత సత్సంగాలు అంటే వారానికి ఒక్క జరిగే ఈ సత్సంగమే కాకుండా మనము మన ఫ్రెండ్ సర్కిల్ లోపల సత్సంగాలు చేసుకోవాలి. అంటే ఫోన్ల ద్వారానైనా కానీ ఒకరితో రోజు కనీసం ఒక అరగంటనో గంటనో మంచి వాళ్ళతో మాట్లాడాలి. దానివల్ల మనం ఎటు నుంచి కూడా రాజసికం తామసికం రాకుండా జాగ్రత్త పడాలి. రాసికం తామసికం శరీరంలో వస్తే రోగం అవుతుంది, మనసులో వస్తే అది అధర్మానికి కారణమవుతుంది.
ఇవి రెండు అంటే రోగం కానీ అధర్మం కానీ మన అవనతికి కారణమవుతాయి. మనం ఫెయిల్ కావడానికి, మన జీవితము వేస్ట్ కావడానికి కారణమవుతాయి. మహతో వినష్టతి అని చెప్తున్నాయి శాస్త్రాలు. ఈ మానవ జన్మ వచ్చినాక మనము ధర్మార్థ కామోక్షాలను సాధించలేకపోతే అంతకంటే నష్టం ఏం లేదు. ధర్మార్థ కామోక్షాల్లో ఈ నాలుగు ఏది సాధించాలన్నా మన లోపల సాత్వికత అనేది అవసరం. సాత్విక గుణాన్ని పెంచుకోవాలి, రాజసిక తామసికాలను తగ్గించాలి. ఇదే సాంఖ్య దర్శనం మనకు చెబుతుంది. సాంఖ్య దర్శనం లోపల ఈ సత్వగుణము, రజోగుణము, తమో గుణం గురించి పూర్తి వివరణ ఉంది. సాంఖ్య దర్శనము అందుకే గొప్ప శాస్త్రం. ఎందుకైందంటే మూలమైన విషయాలు కులంకషంగా చర్చించిన శాస్త్రం ఇది. ఇది చదువుకుంటే మిగతా శాస్త్రాలన్నీ కూడా సులువుగా అర్థమైపోతాయి. అలాంటి శాస్త్రాన్ని మనం చదువుతున్నాము. మీరు కూడా దీని గురించి మళ్ళీ విన్నదాన్ని నా శ్రవణ మాత్రే తత్సిద్ధి అనే ఒక సూత్రం ఉంది. కేవలం విన్నంత మాత్రాన మనకు సిద్ధి అనేది జరగదు. శ్రవణము, శ్రవణ చతుష్టయం చేయాలి. శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారము, ఇవి నాలుగు ప్రక్రియలు చేయాలి. శ్రవణం చేస్తున్నారు మీరు, శ్రవణంతోనే ఆగిపోవద్దు, మననం చేయాలి. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు. నేను చెప్పిన విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆలోచించాలి. తర్వాత నిధిధ్యాసనం చేయాలి, ఇందులో సత్యాసత్యాలు మీరు ఆలోచించాలి. తర్వాత సాక్షాత్కారము, దీనిలోని సత్యాన్ని నిర్ణయించాలి మీరు. అంటే సాక్షాత్కారం ఎప్పుడైతుందో మనిషి అప్పుడు దాన్ని పాటిస్తాడు. ఊరికే విన్నంత మాత్రాన దేన్ని పాటించరు. వీళ్ళంతా రోజు సత్సంగం వెళ్తారు కదా, ఈ భగవద్గీత ప్రవచనాలు వింటారు, అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారు, వీళ్ళు ఇలా ఇలా ఎందుకున్నారంటే నా శ్రవణ మాత్రమే తత్సిద్ధి, విన్నంత మాత్రాన వాళ్ళు గొప్ప వాళ్ళు కాలేరు. అంటే కర్మ రూపంలో దాన్ని ప్రవేశపెట్టలేరు. మన జ్ఞానము కర్మ రూపంగా మారాలంటే శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారం చేసుకోవాలి. చేసుకున్నప్పుడే దాన్ని మనం ప్రాక్టికల్గా చేయగలము, లేకుంటే చేయలేము. కనుక మీరు కూడా విన్న విషయాలను మీరు మననం చేయండి, నిధిధ్యాసనం చేయండి, తర్వాత సాక్షాత్కారం చేసుకోండి. ఎందుకంటే విని ఇక్కడే మీరు ఆపవలసిన అవసరం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోలు వస్తున్నాయి కనుక వీడియోలు చూడండి, పదే పదే చూడండి. మీకైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో రాయండి, మన గ్రూప్ లోపల పెట్టండి, ఇలాంటి సత్సంగాల లోపల అడగండి. మీకు ఎప్పుడైనా అవసరం అనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, నాతో ప్రత్యక్షంగా కూడా మీరు ఫోన్లో మాట్లాడవచ్చు. నేను ఫ్రీగా ఉన్నప్పుడు నేనే ఫోన్ చేస్తాను. ఇద్దరు ముగ్గురికి సేమ్ డౌట్ ఉందనుకోండి, కాన్ఫరెన్స్ కాల్ చేద్దాం. ఓన్లీ సండే సత్సంగమే అని కాదు, కాన్ఫరెన్స్ కాల్లో కూడా మనం అప్పుడప్పుడు మాట్లాడుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఇద్దరు ముగ్గురు కలిశారనుకోండి, కాన్ఫరెన్స్ కాల్ చేసుకుందాం. ఒక్కరితో మాట్లాడితే నాకు కొంత సమయం వ్యర్థం అవుతుందని అనుకున్నప్పుడు మీరు ముగ్గురు నలుగురు కలిపి కాన్ఫరెన్స్ కాల్ చేయండి, మాట్లాడదాం. ఈ విధంగా మనము ధ్యానము ద్వారా సాత్వికమైన సమాజాన్ని నిర్మించాలి. జ్ఞానం ఒకటే. ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, ఇన్ని విషయాల లోపల సాత్వికతను పెంచే ముఖ్యమైన మూలమైన కారణము జ్ఞానమే. జ్ఞానాన్ని మన లోపల ఎంత పెంచుకుంటే అంత సాత్వికత పెరుగుతుంది. ఏ జ్ఞానాన్ని పెంచుకుంటే అంటే శబ్ద జ్ఞానాన్ని పెంచుకుంటే కాదు. అంటే చాలా మంది మనకు సమాజంలో కనిపిస్తారు, ఎప్పుడు కూడా వేద మంత్రాలు చదువుతూనే ఉంటారు, శ్లోకాలు చదువుతుంటారు, సూత్రాలు చదువుతుంటారు, కానీ వాళ్ళ లోపల రాసికం తామసికం పోవు. రాసికం తామసికము శ్రవణము, మననము, నిధిధ్యాసనము సాక్షాత్కారమైన వాళ్ళకే జ్ఞానము సాత్వికతను తీసుకొస్తుంది, లేకుంటే తీసుకురాదు. శబ్దాలు తీసుకురావు. శబ్దము సాక్షాత్కారం కోసం. అందు మంత్రాలు చదువుతారు, శ్లోకాలు చదువుతారు, చాలా వేల మంత్రాలు తెలుస్తాయి, వేల శ్లోకాలు తెలుస్తాయి, కానీ లోపల వాళ్ళ లోపల రాసికం తామసికం ఉంటాయి. అహం, గర్వం ఇవన్నీ ఎందుకుంటాయంటే వాళ్ళకి జ్ఞానం తెలియదు, దాని వెనుక ఉన్న సాక్షాత్కారం తెలియదు, అందుకే అలా ఉంటారు. కనుక మనము మనం కూడా శబ్దం వరకే ఆపేస్తే, ఏదో శ్లోకాలు మంత్రాలు నేర్చుకొని నేను విద్వాంసుని అనుకుంటే మన లోపల కూడా గదే రాసికం తామసికం మిగిలిపోతాయి, దానివల్ల ఏం యూజ్ ఉండదు. కృష్ణుడే చెప్పాడు, ధ్యానాన్ని శబ్ద రూపంలో ఉంచుకుంటే అది తలకు భారం అవుతుంది అని చెప్పాడు కృష్ణుడు. దాన్ని వినియోగ రూపంలోకి తేవాలంటే సాక్షాత్కారం చేసుకోవాలి. చేసుకున్నప్పుడు వినియోగిస్తాం కనుక వినియోగించినప్పుడు జ్ఞానం భారం కాదు. భారమైన జ్ఞానము మనిషి లోపల గర్వాన్ని అహంకారాన్ని పెంచుతుంది, స్వార్థపరుని చేస్తుంది, సమాజానికి హాని చేస్తుంది. మనము ఈ శ్రవణ చతుష్టయం ద్వారా ధ్యానం ద్వారా సాత్వికతను పొందే ప్రయత్నము చేయాలి. మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఓం నమస్తే గురూజీ.
నమస్తే.
ఈ ఉల్లి వెల్లుల్లి అనేటివి తీసుకోవచ్చు గురూజీ?
వెల్లి ఉల్లి అది ఆహారము లోపల కొన్ని ఆరోగ్యరీత్యా తీసుకోవలసి వస్తే తీసుకోవాలి. వెల్లి ఏం చేస్తుందంటే కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అంటే మన వాళ్ళు ఈ పోపు లోపల మన వంటగది లోపల వెల్లి ఎందుకు వచ్చిందంటే అది నూనె లోపల వేస్తారు కదా, నూనెలో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గించే అవకాశం ఉంటుంది. కానీ మనం సాత్విక సాధన చేస్తున్నాము, వివేక సాధన చేస్తున్నప్పుడు ఆ వెల్లి ఉల్లి తీసుకోకపోతేనే మంచిది. కానీ ఆరోగ్యానికి అవసరమైనప్పుడు మాత్రము ఔషధంలా తీసుకోవచ్చు.
ధన్యవాదాలు గురూజీ. ఇంకో ప్రశ్న ఉంది.
అడగండి.
స- సాత్విక ఆహారం అంటే ఏ ఏవే పదార్థాలు వస్తాయి గురూజీ?
సాత్విక పదార్థ ఆహారము అంటే అన్నము సాత్వికమే, రైస్, పప్పు సాత్వికమే, గోధుమలు సాత్వికమే, జొన్నలు సాత్వికమే. వీటి లోపల కారము, ఉప్పు, మసాలాలు కలిపినప్పుడు అవి రాజసికమవుతున్నాయి. సాధారణంగా గోధుమ రొట్టె, ఆవు పాలు, అన్నము, జొన్నకు సంబంధించి, మక్కలకు సంబంధించి ఏదైనా కానీ సాత్వికమే. అంటే ధాన్యాలు కానీ పప్పు దినుసులు కానీ సాత్వికమే. వాటికి ఉప్పు, కారము, పులుపు, మసాలాలు మనం ఎక్కువ కలిపినప్పుడు అవి తాత్వికం అయిపోతాయి. వీలైనంత వరకు సాత్విక ఆహారము లోపల, అంటే సాత్విక ఆహారం ఏది తీసుకోవాలనే దానికంటే ఏది తీసుకోకూడదు అనేది ఆలోచించాలి. ఉప్పు, కారము, పులుపు, మసాలాలు వీటిని పూర్తిగా తగ్గించాలి. ఇక చక్కెర పదార్థాలు, నూనె పదార్థాలను మినిమైజ్ చేయాలి. ఇవి అధికంగా అయినప్పుడు అవి జీర్ణం కాకుంటే కఫంగా మారతాయి. కఫము తామసికాన్ని ప్రోత్సహిస్తుంది. అలా కనుక వాటిని ఇక మిగతా పదార్థాలు ఈ ఉప్పు కానీ, కారం కానీ, పులుపు కానీ, మసాలాలు ఏం చేస్తాయంటే రాసికాన్ని ప్రేరేపిస్తాయి. మన లోపల వాత గుణాన్ని పెంచుతాయి. శరీరంలో వాత గుణాన్ని పెంచుతాయి, మనసు లోపల రాసికాన్ని పెంచుతాయి. కనుక వాటిని మినిమైజ్ చేస్తూ మిగతా ఏ పదార్థాలు తీసుకున్నా సాత్వికంగానే ఉంటాయి. అందులో అంటే దయానందుడు చెప్పిన దాని ప్రకారం కానీ, చరక సంహిత చెప్పిన దాని ప్రకారం కానీ, గోధుమలు, తర్వాత పెసరపప్పు, తర్వాత బియ్యము, జొన్నలు, సజ్జలు, రాగులు ఇవి సాత్వికంగానే చెప్పడం జరిగింది. అవి తీసుకోవచ్చు. ఆవు పాలు, ఆవు పెరుగు, అంటే పెరుగు అంటే పులుపుది వాడితే మళ్ళీ రాసికానికి తామసికానికి వెళ్తుంది. తీయటి పెరుగు వాడాలి. పాలు వాడచ్చు. నెయ్యి కూడా సాత్వికత. నెయ్యిని మన లోపల కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, నెయ్యిని ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, అది అజీర్ణమై కఫాన్ని పెంచితే మళ్ళీ తామసికానికి దారితీస్తుంది. మనం ఎప్పుడైనా కానీ డ్రైవింగ్ చేసినట్టు జాగ్రత్తగా ఉండాలి. ఆహారం తీసుకునేటప్పుడు కానీ, వ్యవహారం చేస్తున్నప్పుడు కానీ ఏది ఎక్కువ అయితే దాన్ని తగ్గించాలి, ఏది తక్కువ అయితే దాన్ని పెంచాలి. ఆరోగ్యానికి సూత్రం ఏంటంటే సమదోషాః సమగ్నిచ సమధాతు మలక్రియాః ప్రసన్న ఆత్మ ఇంద్రియ మనః స్వస్థ ఇత్యాభిధీయతే. అంటే ఆరోగ్యం అంటే ఏంటంటే సమదోషాః, వాతపిత్త కఫాలను సమంగా ఉంచాలి మనం. సమదోషాః సమాగ్నిత్య, అగ్ని మన శరీరం లోపల అగ్నిని సమంగా ఉంచాలి. అగ్ని ఎక్కువైనా నష్టం చేస్తుంది, తక్కువైనా నష్టం చేస్తుంది. సమాగ్ని సమధాతు, సప్త ధాతు లోపల సమానత్వం ఉండాలి. అంటే రసం ఎక్కువైనా ప్రాబ్లమే, రక్తం ఎక్కువైనా ప్రాబ్లమే, మాంసం ఎక్కువైనా ప్రాబ్లమే, మేధ అంటే క్రొవ్వు ఎక్కువైన ప్రాబ్లమే, ఎముక ఎక్కువైన ప్రాబ్లమే, మజ్జ ఎక్కువైన ప్రాబ్లమే. ఇలా వీటిని సమతా స్థితిలో ఉంచాలి. సమధాతు మలక్రియాహ, మలక్రియ అంటే విసర్జన క్రియలు కూడా సమంగా ఉండాలి. అధికంగా అవి పనిచేసినా మనం బలహీన పడిపోతాము, అల్పంగా పనిచేస్తే రోగులం అవుతాము.
సర్వే రోగ మలవశ, సమస్త రోగాల కారణము మలినాలు అధికంగా ఉండడం లోపల. వాటిని వాటి క్రియ కూడా నియంత్రితంగా ఉండాలి. అంటే ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు. మలక్రియ ప్రసన్న ఆత్మ ఇంద్రియ మనః స్వస్థ ఇత్యవిధి. అంటే ప్రసన్నంగా ఆత్మ మనస్సును ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ప్రసన్నంగా ఉంచుకోవడం అంటే సాత్వికంగా ఉంచుకోవడం. ఇందాక మనం మాట్లాడుకున్నాం, మనసు సాత్వికంగా ఉంది, ఇంద్రియాలు సాత్వికంగా ఉన్నాయి, ఆత్మ సాత్వికంగా ఉందంటే మనము ఆరోగ్యంగా ఉన్నట్టు. అంటే శరీరం లోపల బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ లేకపోతే ఆరోగ్యవంతులం కాదు. మనసు లోపల రాసికం తామసికం ఉండకూడదు, సాత్వికత ఉంటేనే మనం ఆరోగ్యవంతులం అనేది ఈ శ్లోకం చెప్తుంది. అలా మనము ప్రయత్నం చేయాలి.
ధన్యవాదాలు గురూజీ. గురూజీ, ఈ ఫర్మెంటెడ్ ఫర్మెంటెడ్ ఫుడ్స్ ఉంటాయి కదా, అంటే ఇడ్లీ కానీ దోశ కానీ పికిల్స్ కానీ ఇట్లాంటివి కూడా తీసుకోవచ్చా, లేకుంటే అవి కూడా తక్కువ తీసుకోవాలా?
ఇడ్లీ, దోశ, వడ ఇవన్నీ కూడా రాసికాన్ని తామసికాన్ని పెంచుతాయి. ఇడ్లీ అయితే తామసికాన్ని పెంచుతుంది, కొంత రాసికాన్ని పెంచుతుంది. వీలైనంత వరకు మన టిఫిన్ ఉప్పు, కారము, పులుపు, నూనె లేకుండా తీసుకోవాలి. అంటే సాత్వికమైనదే తినాలి. ప్రొద్దున టైం మాత్రం తప్పకుండా సాత్వికమైనదే తీసుకోవాలి. అంటే గోధుమ రొట్టె ఉందనుకోండి, ఆవు పాలు ఉన్నాయనుకోండి, రెండు కలిపి తీసుకున్నాడు అనుకోండి, దాని లోపల పూర్తి సాత్వికతనే ఉంటుంది. కానీ గోధుమ రొట్టె లోపల ఉప్పు వేయద్దు. మళ్ళీ పాలతో రొట్టె తిన్నప్పుడు రొట్టె లోపల ఉప్పు వేయకూడదు. ఎప్పుడు కూడా ఉప్పు వేయకుంటే మంచిదే. రొట్టెలు మనం చేసేటప్పుడు గోధుమ రొట్టె కానీ జొన్న రొట్టె కానీ ఏ రొట్టె చేసేటప్పుడైనా ఉప్పు వేయకుండా చేసుకోవాలి. ఉప్పు కూడా మన లోపల రాసికాన్ని బాగా పెంచుతుంది. ఉప్పు ఆరోగ్యాన్ని కూడా ముప్పు. ఆరోగ్యానికి ముప్పు చేసే దాంట్లో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉప్పును బాగా తగ్గించాలి, మనం మినిమైజ్ చేయాలి. తక్కువ ఉప్పుతోని మనము రుచిగా ఉండాలి. అడగండి నరేష్ గారు.
నమస్తే గురూజీ.
నమస్తే జీ.
ఆ, ఇది మీరు నాకు అన్నారు కదా, అంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ సాత్వికత మనసులో కలుగుతుందా, శరీరంలో అయితే కలిగే అవకాశం లేదు కదా? ఎందుకంటే శరీరం అనేది అన్ని ఆ, ఆ, త్రిగుణాలతో నిర్మించబడింది. కానీ మీరు అన్నట్టుగా ఏదైతే సమాధి స్థితి ఉందో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ సాత్వికత ఉంది అంటే మిగిలిన గుణాలు నశిస్తున్నాయంటే ఎక్కడ మనసులో నశిస్తున్నాయా, లేకపోతే ఎక్కడ ఆ సా శుద్ధత అనేది ఏర్పడుతుంది?
మనకు ఆహారము సహకరిస్తుంది అంతే. ఆక ఆహారం ద్వారా శరీరము కూడా సాత్వికంగా అవుతుంది కనుక, సాత్వికంగా కావడం ద్వారా దానికి శరీరాన్ని అనుసరిస్తుంది మనసు కనుక, సాత్వికతను పొందే ప్రయత్నం లోపల మనం సఫలీకృతం అవుతాం.
కానీ మనస్సు లోపల పూర్తి సాత్వికత అనేది జ్ఞానం ద్వారానే వస్తది. కానీ జ్ఞానాన్ని గ్రహించడానికి కూడా మనం సాత్వికమైన మెదడు కలిగి ఉండాలి. జ్ఞానం లేకుంటే ఆ జ్ఞాపకము ఉండదు. అది జ్ఞాపకము ఉన్నదాన్ని ఉపయోగించరాదు. అర్థం కావాలంటే చదివింది జ్ఞాపకంలో ఉంటే చదవబోయేది చదివిన దాన్ని తీసుకుంటేనే మనకు అర్థమవుతుంది విషయం. ముందు ముందుకు వెళ్ళాలంటే చదివినవన్నీ గుర్తుంటే చదవబోయేదానికి చదివినవి గుర్ కలుపుకుంటే మనకు కొత్త జ్ఞానం ఉదయిస్తుంటది, అర్థమవుతూ ఉంటుంది. కనుక అలాంటి శక్తి సామర్థ్యాలు మన మెదడుకు ఉండాలంటే సాత్విక ఆహారాన్ని తీసుకోవాల్సిందే.
అహా! గురూజీ నేనంటున్నాను ఇప్పుడు ఒక స్ వ్యక్తి సమాధి స్థితిని పొందాడు అంటే అప్పుడు అక్కడ పూర్తి సాత్వికత ఉందని అర్థం ఆ వ్యక్తిలో.
అవును, అవును.
సాత్వికత అంటే సత్వగుణం పూర్తిగా ఉందని అర్థం. అక్కడ ఆ సత్ ఆ సత్వగుణం అనేది ఎక్కడుంది?
ఉందని అర్థం. అవును.
అది మనం ఐడెంటిఫై అదే అడుగు
మనస్సులో, మనస్సులోనే అక్కడ అక్కడ సమాధి స్థితి లోపల మనసులో ఉండే శరీర
అప్పుడు అప్పుడు ఆ మనసులో మిగిలిన గుణాలు లేవా? పూర్తి రజోతమో కణాలని కోల్పోయిందా మనసు అనేది నా ఉద్దేశం.
మనస్సు కోల్పోలేదు. సత్వగుణము అధికంగా ఉంటుంది. కానీ దాని నిర్మాణం లోపల సత్వగుణము, తమోగుణం, రజోగుణం మూడింటితో నిర్మించబడింది. మనస్సు అనేది ఒక నిర్మాణం. అది ఆ నిర్మాణం లోపల సత్వగుణము, రజోగుణము, తమోగుణము మూడు కలిస్తేనే మనసు నిర్మాణం జరిగింది. మనసు నిర్మాణం లోపల సత్వగుణం అధికంగా ఉన్నప్పటికీ రజోగుణం కూడా ఉంటుంది, తమోగుణము అల్పంగా ఉంటుంది. కానీ మనము సాధన చేయడం ద్వారా సత్వగుణాన్ని ప్రేరేపిస్తాము. తమో గుణము, రజోగుణం అనేది ఆత్మకు ఎలాంటి బోధన కలిగించవు. ఇక్కడ సత్వగుణము, రజోగుణము మనసులో ఉంటాయి. కానీ ఆత్మకు ఏది తెలుస్తుందంటే దీని లోపల ఏది ఎక్కువ ప్రేరేపించబడితే అది మాత్రమే ఆత్మ గ్రహిస్తూ ఉంటుంది. సత్వగుణాన్ని అధికంగా చేసినప్పుడు, ఆ సత్వగుణం అధికమైపోయినప్పుడు సమాధి స్థితి లోపల సత్వగుణం సంప్రజ్ఞాత సమాధి లోపల పూర్తిగా శుద్ధ సాత్వికత ఏర్పడుతుంది. అప్పుడు మనకు తత్వాలు తెలుస్తాయి. తత్వాలు తెలిసిన తర్వాత ఆత్మదర్శనమైన తర్వాత ఆ సత్వగుణం కూడా జీరో అయిపోతుంది. పరం పురుష ఖ్యాతేర్గుణ వైతృష్ణ్యం అంటే మనము ఇంకా ఆత్మదర్శనం అయిన తర్వాత ఈ చిత్తవృత్తులు పూర్తిగా నిరోధం అవుతాయి. అంటే సత్వ త- ర- తమో రజో గుణాలే కాకుండా సత్వగుణం యొక్క ప్రభావం కూడా అక్కడ ఉండదు. ఇంకా శుద్ధత వస్తుంది. శుద్ధత అంటే చేతన స్వభావం వస్తుంది. ఆ చేతనత్వమే అది అసంప్రజ్ఞాత సమాధికి కారణమవుతుంది. అలా.
అర్థమైంది గురూజీ. ఇంకో క్వశ్చన్ గురూజీ. ఇప్పుడు మనం ఏదైనా ఇప్పుడు పెరుగు పులిసింది అనుకోండి, అది ఆల్కహాల్ తయారవుతుంది కాబట్టి అది రాజసికాన్ని పొందుతుంది. కానీ మన ప్రభాకర్ శర్మ గారు గ్రూప్ లో అన్నం ఒకవేళ మనం అంటే దయానంద్ గురువు గారు చెప్పినట్టు చెప్పినట్టు ఆయన చెప్పినట్టు అది కొంతకాలం గడిచిన తర్వాత పాసిపోతుంది, అది తమో గుణాన్ని పొందుతుంది అన్నమాట.
అవును. ఉమ్,
ఇక్కడ ఏవైనా నిల్వ ఉంటే అవి రజోగుణాన్ని పొందినప్పుడు, ఇక్కడ మనం అన్నం కానీ ఏమన్నా నిల్వ ఉంచుకున్నప్పుడు అన్నం పాసిపోయినప్పుడు అది తమో గుణాన్ని ఎందుకు పొందుతుంది?
ఉమ్.
కారణం ఏంటి ఇక్కడ?
కారణం ఏంటంటే పదార్థము తన లోపల పదార్థం లోపల కూడా రజోగుణము, తమో గుణము, సత్వగుణం ఉంటుంది ఆహారం లోపల కూడా. అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణములతోనే తయారవుతుంది కదా. అక్కడ దాని యొక్క అంటే వండిన తర్వాత త్రీ అవర్స్ తర్వాత ఏమవుతుందంటే ఏ పదార్థమైనా వండింది కుక్కుడు ఫుడ్ త్రీ అవర్స్ తర్వాత తన యొక్క రజోగుణాన్ని సత్వగుణాన్ని కోల్పోతూ ఉంటుంది. తమో గుణం అధికమైతే తమో గుణము దాని లోపల ప్రతి కార్యపదార్థం లోపల కూడా సక్రియం అని చెప్పాను ఇంతకుముందు. కార్యపదార్థం లోపల దాని లోపల క్రియ జరుగుతూ ఉంటుంది, ఎప్పుడు క్రియతో ఏర్పడుతుంది, దాని లోపల నిరంతరం క్రియ జరుగుతుంది. ఆ క్రియ ఏం చేస్తుందంటే ఒక కుక్కుడు ఫుడ్ లోపల రాసికము తామసికాన్ని తగ్గించే క్రియ జరుగుతూ పెంచే క్రియ జరుగుతుంటుంది, సత్వాన్ని తగ్గిస్తూ ఉంటుంది అన్నట్టు. సత్వగుణము తగ్గిపోతుంటుంది, రజోగుణము తమోగుణం పెరుగుతూ ఉంటాయి. కొద్దిసేపటికి అట్లా అలా అలా పెంచుతూ పెంచుతూ పోతే చివరికి తమోగుణమే మిగిలిపోతుంది అందులోపల. అలా పరిణామం చెందుతూ ఉంటుంది ఆహారం. అందుకని అది తామసికం అవుతుంది.
అయితే మీరనేది ఏంటంటే ఇప్పుడు ఆ పులిసిన పెరుగును కూడా ఇంకొంచెం ఎక్కువ కాలం ఉంచితే అది పు- తమో గుణ ఇది రజోగుణాన్ని కోల్పోయి తమో గుణాన్ని పొందుతుందని అంటున్నారు, అంతేనా?
అంతే. అది ర తమో గుణం రజోగుణం నుంచి తమో గుణం అవుతుంది. తమో గుణం అంటే ఇంకా పూర్తిగా మత్తు అయిపోతుంది. ఇంకా అది తాగితే ఇప్పుడు ఈ ఆల్కహాల్ కూడా ఎట్లా తయారు చేస్తారు, ద్రాక్షలను పులియబెట్టి అలా చేస్తారు కదా, అలా అది తామసికం అయిపోతుంది. అలా కూడా జరుగుతూ ఉంటాయి.
అర్థమైంది గురుజీ. లాస్ట్ మొన్న లాస్ట్ సండే కాకుండా అంతకు ముందు అడిగిన సండే నేను క్వశ్చన్ అడగడానికి వీలు అవ్వలేదు. అది ఇప్పుడు పర్లేదు కదా.
అడగండి, అడగండి.
అయితే ఇప్పుడు మా ఎవరైతే ఆది ఋషులు ఉన్నారు ఈ సృష్టిలో, అగ్ని అంగిరస వీళ్ళ వాళ్ళ హృదయాల్లో భగవంతుడు వేదాన్ని ప్రకటించినప్పుడు అవి మంత్రాల రూపంలో ప్రకటించబడిందా, కేవలం జ్ఞానం రూపంలో ప్రకటించబడిన దాన్ని వీళ్ళు మంత్రాలుగా మార్చారు?
ఉమ్. వాయు అది, ఆ. ఉమ్.
అంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఒకవేళ మంత్రాలుగా ఇచ్చుంటేనే దాని మీద ద్రష్టలు ఆ, ఆ, సాధన చేయడానికి ఉండేది. జ్ఞాన రూపంలో ఇచ్చుంటే మళ్ళీ దాన్ని ఇంకా సాధన చేసి వేరే ఋషుల పేరుతో ద్రష్టలుగా చెప్పలేము కదా. ఈ విషయంలో కొంచెం క్లారిటీ ఇస్తారు. అంటే ద్వంద్వ అభిప్రాయాలు చాలా మందిలో.
తప్పకుండా. ఇందులో ఇందులోనే మనకు సాంఖ్య దర్శనం లోపల తొంభై ఎనిమిదవ సూత్రం ఏం చెప్తుందంటే సిద్ధ రూప బోధృత్వాత్ వాక్యార్థ ఉపదేశ. దేవుడు సిద్ధంగా ఉంటాడు. బోధృత్వాత్ అంటే బోధించడానికి, దేన్ని అంటే వాక్యార్థ ఉపదేశ. వాక్యాన్ని అర్థాన్ని, వాక్యము అంటే మంత్రము, అర్థము అంటే జ్ఞానము. అంటే పూర్వ ఋషుల హృదయములయందు ఈశ్వరుడు మంత్రాన్ని జ్ఞానాన్ని రెండింటిని కూడా బోధించాడు. ఈ సూత్రం చెప్తుంది. ఒకవేళ మంత్రాన్ని మంత్రాన్ని చెప్పి అర్థం చెప్పకున్నా లాభం లేదు, అర్థాన్ని చెప్పి మంత్రం చెప్పకున్నా లాభం లేదు.
అర్థమైంది.
మంత్రం అర్థం రెండు చెప్పాడు. అలా.
అర్థమైంది గురూజీ. అంటే ఇప్పుడు మీరు ఆది ఋషులకి ఆ నాలుగు మ- వేదాల యొక్క పూర్తి జ్ఞానం ఉందనుకోవచ్చా? అంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు ఒక యజుర్వేదం ఉంది. యజుర్వేదం ఎవరైతే ఋషి హృదయంలో ప్రకటించబడిందో అతనిలో అన్ని మంత్రాల యొక్క మంత్రాల యొక్క అర్థాన్ని ఆ ఋషికి తెలుసు అని అంగీక అని అర్థ- అర్థం చేసుకోవచ్చు.
అంతే. ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క వేదాన్ని ఇచ్చాడు ఈశ్వరుడు.
అవును.
తర్వాత అంటే వీళ్ళకి దేవుడు ఇచ్చింది ఒక వేదం అయినప్పటికీ ఆ తర్వాత వాళ్ళు ఒకరి దగ్గర నుంచి ఒకరు విని నలుగురు కూడా నాలుగు వేదాల లోపల ప్రావీణ్యత పొందిన వాళ్ళే. మనకు ఈ నాలుగు వేదాలు విన్న వ్యక్తి మొదటి వ్యక్తి బ్రహ్మ అని కూడా అంటారు. బ్రహ్మ అనే ఒక ఋషి నాలుగు వేదాల జ్ఞానాన్ని పొందిండని కూడా చెప్తారు. వీళ్ళు కూడా ఒకరి నుంచి ఒకరు జ్ఞానాన్ని తీసుకుంటారు కదా. మిగతా యజుర్వేదము ప్రకటించిన ఋషి ఋగ్వేదంలో ఏముందో ఋగ్వేదం తెలుసుకుంటాడు, సామవేదం తెలుసుకుంటాడు, అథర్వ వేదం కూడా తెలుసుకుంటాడు. నలుగురు కూడా నాలుగు వేదాలు. కానీ దేవుడి ద్వారా మాత్రం ఒకటే వేదాన్ని తెలుసుకున్నారు. ఇక మిగతా ఋషుల ద్వారా మిగతా వేదాలు కూడా చదివి ఉంటారు. అలా చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అయితే అయితే గురుజీ ఇక్కడ తర్వాత వచ్చిన మంత్రద్రష్టలు మళ్ళీ వాటి యొక్క అర్థాలని ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఉమ్.
అంటే అది గ్యాప్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మనం ఎలాగైతే దయానంద మహర్షి చాలా కాలం తర్వాత వేదాల యొక్క అర్థ- అంటే వాస్తవ అర్థాన్ని కోల్పోవడం వల్ల మనకి తిరిగి ఇవ్వాల్సి వచ్చింది. అలాంటి క్రమంలో ద్రష్టలు దర్శించి మళ్ళీ ఇచ్చారా? లేకపోతే ఏం అది బ్యాక్వర్డ్ చాలా బ్యాక్ చరిత్ర కదా ఇది. దీని గురించి కొంచెం చెప్పరా?
ఉమ్, అయితే ఈ మంత్రద్రష్ట ఒక మంత్రానికి అర్థం ఎలా ఉంటుందంటే, ఒక వేద మంత్రానికి చాలా అర్థం ఉంటుంది. ఒక వేద మంత్రాన్ని తీసుకుంటే పది పుస్తకాలు రాయొచ్చు, పది గ్రంథాలు రాయొచ్చు. దాని గురించి ఇంకా ఇంకా రెండు వందల కోట్ల సంవత్సరాలు మిగిలింది కదా సృష్టి. రెండు వందల కోట్ల సంవత్సరాల వరకు కూడా ఒక్కొక్క మంత్రం మీద ప్రతి వ్యక్తి కూడా మళ్ళీ ద్రష్ట అయి విషయాలు రాయొచ్చు. ఆ రాసిన విషయాలు కొత్తవి కావచ్చు, పాత విషయాలే చెప్పొచ్చు, కానీ దాని గురించి ఎంతైనా తెలుసుకోవచ్చు. అయితే వీళ్ళు అంటే ఈ ద్రష్టలైన వాళ్ళు అక్కడ ఉన్న జ్ఞానము లేకపోవచ్చు, ఉండి ఉండవచ్చు కొన్ని. కానీ వీళ్ళు మాత్రము ద్రష్టలై ఆ తెలిసిన విషయాన్ని కూడా చెప్పారు, తెలియని విషయాన్ని కూడా చెప్పారు. అలా
అర్థమైంది గురుజీ. ధన్యవాదాలు గురుజీ.
మంచిదండి. ఇంకా
గురూజీ, ఈ సత్వ రజ తమో గుణాలకి మీరు ఇందాక ప్రీతి అప్రీతి విషాదం అని చెప్పారు కదా, అంటే విరుద్ధమైన గుణాలు కదా.
ఉమ్.
ఆ విరుద్ధమైన గుణాలతోటి పరమాత్మ ఈ జగత్తుని ఎలా చేస్తాడు అంటే వాటిలో వికర్షణ వికర్షణ అనేది ఉంటుంది కదా, మరి ఆ ఆకర్షణ లేనప్పుడు అవి మూడు ఎలా ఆ మూడు ఎలా కలుస్తాయి అనేది.
అవును. వికర్ష చెప్తాను చెప్తాను. ఇక్కడ విరుద్ధం అంటే వికర్షణ అని కాదు, ఒకదాని గుణం ఒకటికి లేదు అని అర్థము. ఇవి మూడు కలిపితేనే ఇన్ని రకాల పదార్థాలు ఏర్పడ్డాయి. ఎప్పుడైనా ఒకే పదార్థం నుంచి ఎన్ని పదార్థాలు చేసి, ఒక గోధుమ పిండి తీసుకున్నాం అనుకోండి, దాని నుంచి ఎన్ని పదార్థాలు తయారు చేయొచ్చు? దానిలో నీళ్లు లేవు, చక్కెర లేదు, నెయ్యి లేదు, దాంతో ఏం పదార్థాలు చేస్తాము? ఆ గోధుమ పిండితోని రంగోలి వేయచ్చు అంతే, ఏం చేయరాదు. లేకపోతే గోధుమ పిండి బుక్కాలి. అదేవిధంగా ఈశ్వరుడు కూడా సత్వకణాలు, రజోకణాలు, తమో కణాలని మూడు కణాలు ఉండడం ద్వారా, మూడు కణాలు డిఫరెంట్గా ఉండడం ద్వారా, ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉండడం ద్వారానే వాటి మూడిటి కలయికతోని ఒకదాన్ని రా రజోగుణాన్ని ఎక్కువ తీసుకున్నప్పుడు, రజోకణాలు ఎక్కువ తీసుకున్నప్పుడు అదొక కొత్త పదార్థం అయింది. తమో కణాలు ఎక్కువ తీసుకుంటే అదొక కొత్త పదార్థం అయింది. అదేవిధంగా సత్వకణాలు ఎక్కువ తీసుకుంటే అదొక కొత్త పదార్థం తయారైంది. ఒక సత్వకణాను, ఒక రజోకణము, ఒక తమో కణంతో ఒక పదార్థం ఏర్పడితే, రెండు సత్వకణాలు, రెండు రజోకణాలు, రెండు తమో కణాల నుంచి ఒక పదార్థం ఏర్పడుతుంది. ఈ రజోగుణాలు, రజోకణాలు, తమో కణాలు, సత్వకణాల యొక్క రేషియోను బట్టి, నిష్పత్తిని బట్టి రకరకాల పదార్థాలు ఏర్పడ్డాయి. ఈ డిఫరెంట్ డిఫరెంట్ అయితేనే కొత్త పదార్థాలు. వైధర్మ్యం వైధర్మ్యం వల్లనే, అంటే ఒకదానికి ఒకటి పోలిక లేని ధర్మాలు ఉండడం ద్వారానే కొత్త ధర్మం పుడుతుంది. రెండు ధర్మాలు ఒకటే అనుకోండి, కొత్త ధర్మం ఎక్కడ పుడుతుంది? సత్వగుణానికి అదే ప్రసన్నత ఉంది, రజోగుణానికి అదే ప్రసన్నత ఉంది, తమో గుణానికి అదే ప్రసన్నత ఉంది అనుకోండి, కొత్త పదార్థం ఎలా ఏర్పడుతుంది? మూడు ఒకటే కదా. కనుక మూడు డిఫరెంట్ పదార్థాలు కలవడం వల్లనే రకరకాల పదార్థాలు ఏర్పడ్డాయి. మనం కూడా లోకంలో చూస్తుంటాం కదా, ఒకే పదార్థం గోధుమ పిండి గోధుమ పిండి కలిపితే ఏమొస్తుంది? గోధుమ పిండి అవుతుంది కదా. మట్టికి మట్టి కలిపితే మట్టి అవుతుంది కదా. మట్టిలో నీళ్లు కలిస్తే అది ముద్ద అవుతుంది, కుండ చేయొచ్చు. గోధుమ పిండి లోపల వాటర్ కలిపితే దాన్ని రొట్టె చేయొచ్చు, మళ్ళీ ఉష్ణం మీద ఉంచితే. అట్లా రెండు మూడు పదార్థాల కలయికతోని కొత్త కొత్త పదార్థాలు ఏర్పడతాయి. కానీ అవి డిఫరెంట్గా ఉండాలి, వేరు వేరు అయి ఉండాలి.